Hi hello friends, welcome to our channel Teju Priya world and vlogs. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వన్ వీక్ నుంచి పడుతున్న భారీ వర్షాలకు సీసీ రోడ్ మొత్తం కొట్టుకొని పోయి కంకర రాళ్ళే మిగిలాయి రోడ్ మీద. కనీసం ముగ్గు వేసినా కూడా కనపడిన పరిస్థితి. డైలీ పడుతున్న వర్షాలకి మొక్కలకు మటుకు ప్రాణం పోసినట్లుంది. చక్కగా రోజు పూలు పూస్తున్నాయి. ఇవాళ వినాయక చవితి కదా, పండగ స్పెషల్ ఏంటి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు కుడుములు ప్రిపేర్ చేసేద్దామని చక్కగా పొద్దున్నే తలస్నానం చేసి మడిగట్టుకొని నైవేద్యాలు ప్రిపేర్ చేసేద్దామని రెడీ అయ్యాను. ఉండ్రాళ్ళు తయారు చేయడానికి ఫస్ట్ బియ్యం నానబెట్టేసుకొని జల్లిబుట్టకు వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక నీళ్ళు మొత్తం వచ్చాక ఒక డ్రై క్లాత్ తీసుకొని అందులో మనం ఈ తడి బియ్యాన్ని మొత్తం పోసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆ తడి పీల్చుకునే వరకు ఆ క్లాత్లో కట్టేసి ఉంచాలి. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కాగానే చక్కగా బియ్యం అన్ని క్లాత్లో కట్టినవి అన్నీ డ్రై అయిపోతాయండి. ఆ బియ్యాన్ని తీసుకొని చక్కగా మనం కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చక్కగా మనకి మిల్ పట్టించినట్టుగానే ఉంటుంది పిండి అనేది. చెప్పడం మర్చిపోయాను, మొన్న కురిసిన భారీ వర్షాలకి మా ఊర్లో ఉన్న పిండి మిల్లో కూడా బాగా వాటర్ వచ్చేసాయి. అందుకని ఈసారి మిల్ పట్టించడం కలవలేదు, ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసేసాను. చక్కగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని జల్లెడ పట్టుకుంటూ ఉంటే మెత్తటి పిండి వస్తుంది. ఆ మెత్తటి పిండిని చక్కగా పక్కన పెట్టేసుకొని అందులోకి బెల్లము కొన్ని ఒక గ్లాస్ వాటరు పోసుకొని పాకంలాగా తయారు చేసుకోవాలి లైట్గా వేడి చేసి. ఆ బెల్లం పాకం మొత్తం చక్కగా మరిగిన తర్వాత ఆ వేడి వేడి వాటర్ని తీసుకొచ్చేసి ఈ పిండిలో కలుపుకుంటూ మనకి మంచిగా కుడుములు ఉండ్రాలు చేయడానికి అనువుగా మనకి రౌండ్ షేప్లో వచ్చేలాగా మంచిగా కలుపుకోవాలి. మరీ జోరు అయితే మటుకి ఉండ్రాలు మంచిగా షేప్లో రావు, పర్ఫెక్ట్గా చక్కగా ఉండ షేప్లో రావాలి. నేనైతే స్టీల్ ఇడ్లీ పాత్రలోనే ఉండ్రాలు అవి ప్రిపేర్ చేస్తానండి ప్రతి సంవత్సరం. నేను కాపురానికి వచ్చేటప్పుడు ఇచ్చారు మా మమ్మీ వాళ్ళది. ఇప్పటి వరకు కూడా మంచిగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇడ్లీ పాత్ర. ఇడ్లీ పాత్రలోని ప్లేట్లకు ఒక్కోదానికి చక్కగా నెయ్యి కరగబెట్టుకొని లైట్గా ఒక పూతలాగా రాసుకుంటే మనకి ఉండ్రాలు కుడుములు దానికి అతుక్కోకుండా ఈజీగా వస్తాయి ఉడికిన తర్వాత మనకి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని మనకి ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చక్కగా కొన్ని షేప్స్ ఏమో ఉండ్రాలు చేస్తాను నేను, కొన్ని కుడుములు, కొన్ని ఏమో మోదక్ లాగా మోదక్ షేప్లో కూడా చేయొచ్చు మనం. తేజుకి ఇష్టం మోదక్ షేప్ అంటే. తేజు రెండు వినాయకులను తయారు చేసింది. ఇంట్లో పూజ కోసం ఒకటి, ప్లస్ వాళ్ళ పిల్లలందరూ కలిసి ఆడుకోవటానికి ఒక చిన్న మట్టి వినాయకుడిని కూడా తయారు చేసింది. ఆ ఆటలో కూడా ఉండ్రాలు కావాలి మమ్మీ అంటే చిన్న షేప్ ఉండ్రాలు ప్రిపేర్ చేసేసాను. ఇంట్లో నైవేద్యానికి ప్లస్ దేవుడి దగ్గరికి వాళ్ళకి ఆడుకోవటానికి మొత్తం ప్రిపేర్ చేసేసాను. చూసారా, పర్ఫెక్ట్ షేప్లో కుదిరినాయి. మనం పిండి మంచిగా కలుపుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
పాత్రలో వాటర్ ముందుగానే బాయిల్ చేసి పెట్టుకుని తర్వాత ఇవి పెట్టుకుంటే మనకి ఫైవ్ సిక్స్ మినిట్స్లోనే చక్కగా ఉండ్రాలు రెడీ అయిపోతాయండి. విజిల్ రాగానే కట్టేసుకోవటమే. నెక్స్ట్ తేజు ప్రిపేర్ చేసిన వినాయకుడిని ఏం చేస్తుందా అని చెప్పి చూస్తే, బయటికి వెళ్ళి చూస్తే చక్కగా కలర్స్ వేసేస్తుంది. ఫస్ట్ వైట్ కలర్ వేసి ప్రిపేర్ చేస్తుంది. ఆ వైట్ కలర్ వేసి ఒక వన్ అవర్ ఎండబెట్టిన తర్వాత మిగతా వాటర్ కలర్స్ వేస్తానని చెప్పింది. ఈ కలర్స్ అన్నీ కూడా వాటర్ కలర్స్ కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని జరగదు. పండుగల ద్వారా పిల్లల్లో సృజనాత్మకత, ఆలోచన విధానం కూడా చాలా పెంపొందుతుంది. చూసారా, వినాయకుడిని చక్కగా తయారు చేసి ఎంత అందంగా అలంకరించేసిందో. ఈలోపు ఇంటి ముందు చూస్తే చక్కగా గోమాత ఇంటి ముందు వచ్చి నిలబడింది. ప్రతి శనివారం గోవులు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను అక్కడ ఎర్రమచ్చలావుకు పూజ చేసుకుంటాను కదా, ఈ శనివారం పండగ ఎలా కుదురుతుందా అనుకున్నాను. చక్కగా ఇంటి ముందుకే గోమాత వచ్చేసింది. చక్కగా ఫుడ్ పెట్టేశాను. ఈలోపు మా బుజ్జి గణపయ్య సిద్ధమైపోయాడు. చక్కగా దేవుణ్ణి ప్రతిష్ఠించేశాము. మార్నింగ్ తేజు వాళ్ళ డాడీ వెళ్ళి అన్ని రకాల పత్రులు తీసుకొని వచ్చేసారు. పూజకి సిద్ధమైపోయాం మేము. విఘ్నాలకు అధిపతి అయిన ఆ విఘ్నేశ్వరుడు మీ అందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ, పిల్లలందరూ చక్కగా చదువుకొని వాళ్ళ భవిష్యత్తును ఎంతో అందంగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాను. అలానే ఆ విఘ్నేశ్వరుడికి మరొక విన్నపం కూడా చేసుకున్నాను. భవిష్యత్తులో ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, ఎటువంటి జన నష్టము జరగకూడదని నేనైతే కోరుకున్నాను. మీరు కూడా ఆ విఘ్నాధిపతిని అలాగే కోరుకోండి. అంతే కదండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ దైవాన్ని ఎప్పుడూ కోరుకోవాలి.
జవనందితాయ నమో గయేళితాయ నమో గయ శుద్ధఫలాయ నమో గయ చితాయ నమో గంధర్వ జ్ఞాన సంతుష్టాయ నమో అరవై నమో గరుడ అగ్రజ వందితాయ నమో గణర త్రాసమరజ్ఞాయ నమో గణ హనస్తు నమో ప్రజ్ఞానమో ప్రమోదాయ నమో మోదక ప్రియాయ నమో విష్ణుకత్రే నమో విష్ణుహంత్రే నమో విష్ణు నేత్రే నమో విరాట్పతయ నమో శ్రీపతయ నమో భక్తపతయ నమో శృంగారిణ నమో శ్రీత్వతలాయ నమో శివప్రియ నమో శ్రీ గురు కాంతే నమో శాశ్వత నమో బల నిల్వాయ నమో నిత్వాయ నమో బలోదాయ నమో భక్తనిధి నమో బాబా గమ్యాయ నమో బాబా ఉద్భజాయ నమో నలభై ఓం అగ్రగామినే నమో మంత్రకృతే నమో చామికరా ప్రభాయ నమో సర్వాయ.
బొజ్జగణపయ్య నీబంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, కమ్మని నేయనుచు కడుముద్ద పప్పును బొజ్జు పెరుగగా తిను పొరలుగొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడనిండ వేసుకుని దండిగా నీకిత్తు ధవలహారతి జయమంగళం నిత్య శుభమంగళం. నీ మూర్తి మంజునకు చిన్మయానందునకు బాసుర స్తోత్రునకు శాశ్వతునకు సోమార్క నేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీగణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్లగజవదనంబు బాగైన తొండంబు కడుపు గలుగు జూడైన మూషికము సారథి నొక్కాడుచు భవ్యముగ దేవగణపతి నిపుడు చెంగల్వ చామంతి గరిక గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చు పూజింతును నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మా బొజ్జ గణపయ్య పూజ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.